హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? సో నేనైతే బాగున్నాను. సో చాలామంది అడుగుతున్నారు, స్కూల్లో జాబ్ వచ్చింది అంటే ఏమన్నా కోర్స్ చేశారా మీరు అని చెప్పి. సో ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్దాం అనుకున్నాను. సో ఫస్ట్ నాకు ఏమొచ్చు, నేను ఎక్కడి దాకా ఇక్కడ జాబ్ చేయగలను అనేది నేనైతే ముందు ఆలోచించాను. సో నాలో ఉన్న మైనస్ వచ్చేసరికి కమ్యూనికేషన్ అనమాట. సో నేను తెలుగులో అయితే ఎవరితో అయినా సరే ఎంతసేపు అయినా సరే మాట్లాడగలను. సో ఇంగ్లీష్లో అంటే కొంచెం భయపడతాను. అందులో నేను పెరిగిన వాతావరణం అలాంటిది, పల్లెటూరులో పెరగడం అని పల్లెటూరులో చదువుకోవడం వల్ల. సో నాకు ఆ బ్యాక్ బ్యాక్ డ్రాప్ ఉందేమో అని చెప్పి నేను అలా సైకలాజికల్గా ఫిక్స్ అయిపోయాను. సో అలా ఫిక్స్ అయ్యాను కాబట్టి నేనైతే ఎటువంటి I mean software jobs చేయొచ్చు కదా అని చెప్పి అనుకోవచ్చు. కోర్స్ నేర్చుకొని చేయొచ్చు, కాకపోతే అంత ఫ్లూయెంట్ ఇంగ్లీష్ అనేది రావాలి ఫస్ట్. ఈడీ వచ్చిన దగ్గర నుంచి ఈ జాబే చేయాలి, నేను ఆ జాబ్ చెయ్యను అన్నట్టుగా లేననమాట. సో మీరు లిటరలీ నమ్మరు, ఈడీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వాల్మార్ట్, లోస్, కాస్కో ప్రతి దానిలో ఎక్కడ పడితే అక్కడ జాబ్స్ నేను అన్నిటికీ అప్లై చేశాను అనమాట. ఫస్ట్ నేను లోస్లో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు లిటరలీ నాకైతే మాట్లాడడం కూడా రాలేదు. రెజ్యూమ్ ఎప్పుడుదో ఒక పది సంవత్సరాల క్రితం రెజ్యూమ్ ప్రింట్అవుట్ తీసుకొని డేట్ మార్చుకొని తీసుకొని వెళ్ళానమాట. సో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ లిటరలీ నాకైతే అర్థం కూడా కాలేదు. ఏం అడిగారు అంటే ఏవో అడిగారు, ఏవేవో చెప్పేశాను అని చెప్పాను. సో లిటరలీ నాకు పే అడగాలన్న ఆలోచన కూడా రాలేదు. వాళ్ళు నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే మీరు ఎంత ఇస్తే అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నట్టు చెప్పాను. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, నాకు ఇంటర్వ్యూ కూడా నాకు అసలు ఎట్లా ఫేస్ చేయాలో కూడా తెలియలేదు. మాయర్లో బాగా చేశాను యాక్చువల్లీ ఇంటర్వ్యూ. సో వాళ్ళు నీకు క్యాషియర్ చేయడం వచ్చా అని చెప్పి అడిగారు. క్యాషియర్ చేయడం వచ్చా అంటే నాకు రాదన్నాను. సో వాళ్ళు నేర్పిస్తారు అది ఇది అంటే ఓకే ఫైన్ నేర్పిస్తారుగా నేర్చుకుందాంలే అనుకున్నాను. సో మాయర్లో ఎప్పుడైతే వచ్చిందో సేమ్ అదే టైంలో ఇక్కడ టీచింగ్ I mean ఇక్కడ ఒక పోస్ట్ ఖాళీ అయిందని చెప్పి నేను నాకు చూశాను. చూసేసరికి జస్ట్ జస్ట్ ట్రై చేద్దాం కదా అని చెప్పి ఈ స్కూల్కి వచ్చి జస్ట్ ఇంటర్వ్యూ ఆమె పెడితే అటెండ్ అయ్యాను. సో she good అనమాట. ఫస్ట్ నా అదే నువ్వు ఎట్లా పిల్లల్ని హ్యాండిల్ చేస్తావు అంటే I'm a mother, I can handle two kids, so they are very crazy అది ఇది అని చెప్పి చెప్పాను. సో ఇద్దరు పిల్లల్ని మగ పిల్లల్ని హ్యాండిల్ చేస్తున్నానంటే అసలు మామూలు విషయం కాదన్నట్టుగా ఆమెకి బాగా ఇచ్చి పడేసాను అనమాట పిల్లల గురించి. ఇంకేముంది, ఆమె ఫుల్ ఫ్లాట్ అయిపోయింది. ఇంకేముంది, నువ్వు అసలు జాయిన్ అయిపో రేపటి నుంచి వచ్చేసి అంది. సో ఇంకా మాయర్ కన్నా this one is better అనిపించింది. సో మాయర్ అయితే వచ్చేసరికి నించోని వర్క్ చేయాలి, I can not learn anything అనమాట అక్కడ. సో ఇక్కడైతే కిడ్స్తో వర్క్ చేయొచ్చు. సో నేను దాన్ని దీన్ని కంపేర్ చేసుకొని నాకు ఇక్కడ కిడ్స్తో వర్క్ చేయొచ్చు and I can learn more things in here and కొన్ని కొన్ని నేర్చుకోవచ్చు అన్న అన్న ఉద్దేశంలో నేను దానికన్నా ఇది బెటర్ అనుకొని ఇక్కడికి వచ్చానమాట. సో ఇక్కడ వచ్చిన తర్వాత అనిపి అర్థమైంది, సో ఇక్కడ నేను నేర్చుకునేవి చాలానే ఉన్నాయి నేను నేర్పించడం కన్నా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైనింగ్ తీసుకున్నాను, త్రీ డేస్ ఆఫ్ ట్రైనింగ్ అనమాట. టు బీ ఫ్రాంక్ అసలు ఎంతసేపు ట్రైనింగ్లో కూర్చోవాలో, సో ఆ మాత్రం ట్రైనింగ్ తీసుకుంటేనే క్లాస్లోకి పంపిస్తారు. ఇప్పటికీ మంత్లీ ఒక ట్రైనింగ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి.